తెలంగాణలో బీజేపీ భవిష్యత్ ఏంటి?
తెలంగాణలో ఇప్పటి వరకు ఎవరు కూడా భారతీయ జనతా పార్టీ అధికారాన్ని రుచి చూడలేదు.
తెలంగాణలో నాయకత్వ లోపం ఖచ్చితంగా బీజేపీకి ఉంది అనేది
బలమైన నాయకులు బీజేపీలో ఉన్నారనే అనుకున్నాను నేను.
అంటే గద్వాల మీ సామ్రాజ్యమా?
సామ్రాజ్యం కాదు, నా కాన్స్టిట్యున్సీ రిప్రజెంటేటివ్ నేను.
మోడీ చరిష్మా మీకు పనిచేసి మీరు ఎంపీగా గెలుస్తున్నారు తప్ప తెలంగాణలో అసలు మిమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదేమో బీజేపీని.
ఆ కారణం చేత కాంగ్రెస్కు ఓటు వేసినట్టు శుద్ధ అబద్ధం. సో యాంటీ ఇది గెలుపు కేవలం బలుపుతోనే గెలిచిన గెలుపు.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా అదే పనిచేసినట్టుంది. బీజేపీ లోగుట్టు కన్నా కాంగ్రెస్ లోగుట్లే మీకు ఎక్కువ తెలుసు.
తెలంగాణలో రాహుల్ గాంధీని చూసి ఓటేయలేదు.
కరెక్ట్. ఏంటి అసలు కవిత పార్టీని మీరు ఎలా చూస్తున్నారు? ఆ ఇన్సిడెంట్ని ఎలా చూస్తారు?
షర్మిల ఏమైంది? ఇది కూడా అంతే. రేపొద్దున
DK Aruna గారికి ఏమైనా ఛాన్స్ ఉందంటారా కేంద్ర మంత్రివర్గంలోకి?
ఎవరైనా ఆశిస్తారు, ఆశించడంలో తప్పు లేదు.
అంటే
BJP MP DK అరుణతో Weekend Podcast ఈరోజు రాత్రి 7 గంటలకు వాచ్ ఆన్ 10TV.